కదా, స్టార్టింగ్ బ్యాట్స్మెన్.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు అధ్యక్ష, ఇళ్లు శాంక్షన్ చేసింది. చెప్తాను అధ్యక్ష, ఒక గంట సమయం ఇవ్వండి.
ఓకే ఓకే రాజు గారు స్టార్ట్ చేయండి. గంట గంట ఎక్కడండి, చూడండి.
గంట, 1 hour please, 1 hour అధ్యక్ష. గంట 11:45 12:45 మధ్య
కాదు, మీరు న్యాయమైన చర్చ చేయండి
న్యాయంగా 1 అవర్ ఇవ్వండి అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించిన విషయం అధ్యక్ష.
మంత్రి గారు.
బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన విషయం. జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైన దోపిడీ చేసిన వ్యవహారం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నేతలు మీరు కూడా వినండి, సిగ్గుతోటి చస్తారు విన్న తర్వాత. అధ్యక్ష, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు. ప్రతి రాష్ట్రంలో కూడా ఎవరికి ఎన్ని ఇళ్లు కావాలో అన్ని ఇళ్లు కూడా మేము సమకూరుస్తాము. కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటమేతో పాటు ప్రతి ఒక్క ఇంటికి కూడా 1.5 లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్ష, అప్పుడు మనందరూ కలిసి ఉన్నాం. Telugu Desam party, Bharatiya Janata party, Janasena support తోటి 2014 నుంచి 2019 వరకు కలిసి ఉన్న సమయంలో అధ్యక్ష, ప్రధానమంత్రి గారు 7,01,481 ఇళ్లు మన ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించడం జరిగింది అధ్యక్ష.